ఒకటి గుండెకి సంబంధించి ఒక ఇంజెక్షన్ కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో ఫ్రీగా ఉందంట. ఎలాంటి టైంలో అది చేయించుకోవాలి అంటే నొప్పికి సంబంధించిందా, అసలు ఏంటి దాని విధానం చాలా మందికి అర్థం కావట్లేదు మేడం. వాస్తవ విషయం మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి chest pain అనేది, పేషెంట్ అనేది chest pain అంటే గ్యాస్ పెయిన్ అనుకుంటారు. యూజువల్ గా గ్యాస్ పెయిన్ అనుకుంటారు. పేషెంట్కి ఎప్పుడైతే ఛాతిలో ఇలా టైట్ గా పట్టేసినట్టు, లేదంటే లోపలంతా ఈ మధ్యలో భాగంలో మంటగా ఉండడం, ఆ నొప్పి అనేది వెనకాలకి వెళ్ళడం, భుజానికి వెళ్ళడం, ఎడమ సైడ్ భుజానికి వెళ్ళడం, జాకి వెళ్ళడం, ఇక్కడ వెనకాల సైడ్ వెళ్ళడం, ఇవన్నీ కూడా chest pain. పేషెంట్ గా ఎక్కడ కూడా పెయిన్ ఉండదు, ఇక్కడే ఉంటుంది. నెగ్లెక్ట్ చేస్తారు. ఇలాంటివి ఏమైనా లక్షణం ఫాలోడ్ బై vomiting, పేషెంట్ కి ఆవేశం రావచ్చు, vomiting రావచ్చు, కళ్ళు తిరగచ్చు, ఇలాంటివి ఏమైనా లక్షణాలు, అన్ఈజీనెస్, ఇవి ఏమీ ఉండవు కానీ అన్ఈజీనెస్, కూర్చోలేడు, పడుకోలేడు, అలాంటివి ఏమున్నా కానీ మనం chest pain లాగా అనుకొని ఇమీడియట్ గా హాస్పిటల్కి రావాలండి. ఫస్ట్ థింగ్ రాగానే డాక్టర్ ఎలాగూ మనకు చెప్తారు, ఈసీజీ తీస్తాం మేము. ఈసీజీలో అండ్ డ్యూరేషన్ చూస్తాం. ఫస్ట్ అక్యూట్ ఎంఐయా లేకపోతే విండో పీరియడ్ అంటే విదిన్ 2 అవర్స్ మన దగ్గరకు వస్తే ఇమీడియట్ గా chest pain. అండ్ మన ఈసీజీలో అక్యూట్ చేంజెస్ అని ఉంటాయి, ఎస్టీ ఎలివేషన్స్ అని ఉంటాయి. అవి ఉండగానే పేషెంట్ కి సిమ్టమ్స్, పెయిన్ ఉంది, ఇవన్నీ సిమ్టమ్స్ ఉన్నాయి అనుకోండి, ఎంఐ మయోకార్డియల్ ఇన్ఫార్క్షన్ అంటే heart attack వచ్చిందని నిర్ధారించేస్తాం. నిర్ధారించిన తర్వాత ఆ ఇంజెక్షన్ అనేది సిహెచ్సిస్, ఏరియా హాస్పిటల్, డిస్ట్రిక్ట్ హాస్పిటల్స్ లోనే అవైలబుల్ గా ఉంది.
ఎంత మేడం దాని కాస్ట్ ఎంత, ఎక్కడెక్కడ ఉంటాయి?
అదే అండి, cost is 45,000. It is provided free of cost and it is available in CHCs, area hospital. చిన్న హాస్పిటల్స్ లో లేవు, జీజీహెచ్ లో కూడా ఉంటది. కానీ ఎందుకంటే ఇది ఆల్రెడీ అక్కడ కార్డియాలజిస్ట్ ఉంటారు కాబట్టి ఈ ఇంజెక్షన్ తో పెద్దగా యూజ్ ఉండదు వాళ్ళకి. సో ఈ పెరిఫరీస్ నుంచి జీజీహెచ్ కి వెళ్ళే లోపల ఈ ఘోరం అనేది చాలా జరుగుతుంది, ఇంక్లూడింగ్ డెత్ ఈ ట్రాన్సిట్ పీరియడ్ లో. సో అందుకనే పేషెంట్ ఇంటి పక్కన ఉన్న హాస్పిటల్ కి ఫస్ట్ వెళ్ళాలి కాబట్టి అక్కడ వెళ్ళగానే ఈ అవైలబుల్ ఇంజెక్షన్ మనం నిర్ధారించి వాళ్ళకి ఇవ్వగానే ఏదైతే క్లాట్ ఫామ్ అవుతుందో, heart attack అనేది ఏంటంటే blood flow అనేది బ్లాక్ అయిపోతుంది రక్త కణాల్లో. ఆ బ్లాక్ ని ఈ ఇంజెక్షన్ క్లియర్ చేస్తుంది. క్లియర్ చేసి మళ్ళీ blood flow అనేది రెజ్యూమ్ అయిపోతుంది. దానివల్ల పెయిన్ తగ్గుతుంది అండ్ హార్ట్ మజిల్ అనేది పాడవకుండా ఉంటది. సో ఇలాగ తొందరగా వచ్చి ఈ ఇంజెక్షన్ తీసుకొని నయమైన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మన తుని ఏరియా హాస్పిటల్లో ఇప్పటి వరకు ఆల్మోస్ట్ మేము 65 to 70 people వరకు ట్రీట్ చేసాం ఇక్కడ. అలాగే మన సిహెచ్సిస్ అన్నిట్లో కూడా అందరూ అన్ని హాస్పిటల్స్ లో యాక్టివ్ గా ఈ ప్రోగ్రామ్ అనేది సక్సెస్ఫుల్ గా చేస్తున్నారు. దీని ప్రోగ్రామ్ పేరు స్టెమి, ఎస్టీ ఎలివేషన్ ఎంఐ అంటారు. STEMI program is run by government, state government. And మనం చాలా మంది పేషెంట్స్ ని ఇప్పటి వరకు ట్రీట్ చేస్తాము. ఎవరికైతే heart attack ఉండి విండో పీరియడ్ దాటిపోయారు అంటే పేషెంట్ 6 అవర్స్ తర్వాత హాస్పిటల్కి వచ్చారు, లేకపోతే నిన్న chest pain వచ్చింది ఇవాళ వచ్చారు, patient is not having any chest pain అనుకోండి, అప్పుడు ఇంజెక్షన్ ఇవ్వడానికి ఉండదు. సో విదిన్ విండో పీరియడ్ వచ్చి మనకి క్లియర్ ఈసీజీ చేంజెస్ ఉంటుంది, మనం ఈ ఇంజెక్షన్ ఇవ్వడానికి ఉంటుంది.
Thank you. ఇది హార్ట్ స్ట్రోక్ ప్రధానంగా ఈ మధ్య కాలంలో చాలా మందికి నిద్రలో ఇలాంటి హార్ట్ స్ట్రోక్ రావడం, ఎక్కువగా వాంటింగ్స్ రావడం అనేవి సమస్యలు ఎక్కువగా ఉన్నాయి. ఇలాంటిది దాదాపు ప్రభుత్వం అంటే కార్డియాలజీ ఉన్న ఆసుపత్రుల్లో కాకుండా మిగిలిన అన్ని ఆసుపత్రుల్లో కూడా దాదాపు ₹45,000 విలువ చేసే ఇంజెక్షన్ త్వరితగతిగా వేసి ప్రాణాలు కాపాడే విధంగా ప్రభుత్వ ఆసుపత్రులు అన్ని కూడా ఉన్నట్లుగా DCHS Dr. Swapna తెలియజేశారు. ఆసుపత్రికి సంబంధించి అప్డేట్ ఈ విధంగా. సూర్యప్రకాష్, News 18, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా ప్రతినిధి.